తెలంగాణ ఆంధ్రప్రదేశ్ మహారాష్ట్ర చాంబర్ ఆఫ్ కామర్స్ అండ్ ఇండస్ట్రీస్ అనేది ఇది ఒక నూతన అధ్యాయంగా నేను భావిస్తున్నా నిజంగా చాలా గొప్ప విషయము మూడు స్టేట్లే కాకుండా ఆయన ఇండియా అంతా కవర్ చేస్తున్నాడు చాలా గొప్ప విషయం ఇది నాకు చాలా ఇష్టంతో నేను ఇవాళ వచ్చిన ఎందుకంటే నేను ఎప్పుడు అసలు అటెండ్ కాను ఎందుకు అని అంటే బ్యాక్వర్డ్ క్లాసెస్ ఛాంబర్ ఆఫ్ కామర్స్ ఇండస్ట్రీస్ ప్రెసిడెంట్ నేను అయినా దీనికి సపోర్ట్ చేయడానికి వచ్చిన థ్యాంక్ యూ సార్ థ్యాంక్ యూ థ్యాంక్ యూ నా పేరు జయశీలరావు నా పేరు జయశీలరావు అండ్ రిటైర్డ్ మెటీరియాలజిస్ట్ అండ్ అడ్వకేట్ ఆల్సో జగన్ బాబు గారు ఈ ప్రోగ్రామ్ ఇక్కడ హైదరాబాద్లో రవీంద్ర భారతిలో కండక్ట్ చేశాడు ఇట్స్ వర్ వెరీ నైస్ ప్రోగ్రామ్ and after that he conducted in vijayawada also. and i sent my friends to vijayawada to see. they reported it. it was, it was a very good, very, big, very good program. and uh, uh, the Tam governor the governor the uh, business, uh, business, mlemni. Uh, business, emblem. గవర్నర్ దగ్గర ఓపెన్ చేయించారు అండ్ ఐ విష్ దట్ దిస్ ట్యామ్సీ విల్ ప్రోగ్రెస్ ఇన్ ఏ గుడ్ వే అండ్ ఐ హర్క్డ్ ఇన్ తమిళనాడు ఫర్ అబౌట్ ట్వంటీ ఇయర్స్ ఇఫ్ యూ ఎక్స్టెండ్ యువర్ ట్యామ్ సి తమిళనాడు ఆల్సో ఐ హెవ్ మెనీ ఫ్రెండ్స్ ఐ విల్ సి దట్ దే విల్ బి పార్టిసిపేటింగ్ ఇన్ దిస్ థ్యామ్ ఆల్సో ఐ అదే గుడ్ ఫ్రెండ్స్ హెవ్ ఆల్ ఓవర్ ఆల్ ఓవర్ ఇండియా ఐ వర్క్డ్ ఇన్ సెంట్రల్ గవర్నమెంట్ ఎస్టాబ్లిష్మెంట్ మై సపోర్ట్ విల్ కంటిన్యూ మై సెల్ నెంబర్ ఈజ్ ఎయిట్ జీరో ఫైవ్ సిక్స్ వన్ ఫోర్ టూ వన్ ఫైవ్ ఫైవ్